నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య బ్రహ్మ, వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, మకర రాశి వారికి మరి ఏప్రిల్ నెలలో ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? మరి దాంతో పాటుగా వీరు అసలు ఎటువంటి పరిహారాలు దేనికోసం ఉపయోగించాలంటారు?
మకర రాశి వారి యొక్క జాతక విధానంలో కుజుడు రాశికి ఉన్న స్థానంలో షష్టమ స్థానంలో ఉన్నాడు. ఆరవ క్షేత్రమైన మిథున రాశిలో ఉన్నాడు. మిథున రాశి నుంచి మకర రాశి ఎనిమిదో స్థానం అయింది. ఎనిమిదో స్థానం అయ్యుండి కుజుడు పాదదృష్టితోటి మకర రాశిని చూస్తున్నాడు. మకర రాశికి ఆధిపత్యాన్ని ఎవరు వహించారు? నక్రస్య కుంభరాశస్య నాయక సూర్యనందన. మకర కుంభరాశులకి ఆధిపత్యాన్ని వహించినవాడు సూర్యభగవానుడైనటువంటి కుమారుడు శని భగవానుడు. శని కుజులు ఇద్దరికీ శత్రుభావం ఉంది. శత్రుభావం అంటే ఏంటి? ఎటువంటి శత్రుభావం? శని కుజులు ఇద్దరూ కలిసి ఉన్న వారి వారి యొక్క విధానాల్లో అత్యధికమైన శత్రుత్వాన్ని చూపిస్తారు. ఒక నక్సలైట్ కావాలంటే కుజశనుల కలయిక, ఒక ఉగ్రవాది కావాలంటే శని కుజుల కలయిక. అయితే ఇక్కడ శని చెడ్డవాడు కాదు, కుజుడు చెడ్డవాడు కాదు, మంచివాళ్లే. ఏ గ్రహం వారికి ఉన్న భావం శత్రుతత్వమైన భావం కలిగి ఉంది. తండ్రి కొడుకులైన సూర్యుడు శని కూడా శత్రువులే.
అంటే ఇప్పుడు ఇంట్లో అకస్మాత్తుగా అప్పుడు దాకా సంతోషంగా ఉన్న కుటుంబాల్లో ఒక్కొక్కసారి మన హత్యలు జరిగాయి, తండ్రి కొడుకుని చంపాడు, లేకుంటే భార్యను భర్త, ఇలాంటివన్నీ చూస్తుంటాం కదా. మరి ఈ గ్రహ స్థితులు అంటారా
ఈ యొక్క కలయిక, ఇది ఇద్దరు కలయిక వల్ల అటువంటివి వస్తుంటాయి. ఇటువంటి విధానంలో ఉంటుంది. అయితే మకర రాశి విధానం మొన్నటి వరకు ఏలినాటి శని ప్రభావంతో కలిగింది, నష్టాన్ని కష్టాన్ని చవి చూశారు. సరేనండి, ఇప్పుడు ఏప్రిల్ నెలలో సుఖ సంతోషాలు ఉన్నాయా? లేవు.
ఇప్పుడు కూడా
ఇప్పటికి కూడా వారికి మకర రాశి వారికి సుఖ సంతోషకరమైన జీవితాన్ని అనుభవించలేకపోతున్నారు. ఎందువలన? ఈ యొక్క కుజదృష్టి కలిగి ఉండడం వల్ల, షష్టాష్టక ప్రభావం వల్ల. అంటే మకర రాశి నుండి ఆరవ స్థానమైనటువంటి స్థానం అయింది.
ఏది? మిథున రాశి. మిథున రాశి నుంచి ఎనిమిదవ స్థానము మకర రాశి అయింది. అంటే అష్ట షష్ట అష్టకం అంటారు. షష్టాష్టకములు కలిగిన రాశి నుంచి షష్టాష్టకములు కలిగినటువంటి భార్యాభర్తల సంబంధం కుదిరితే వివాహం చేయకూడదు. షష్టాష్టకం కలిగితే ఆ వివాహం చేసి విడిపోతారు,
ఓకే,
కలిసి ఉండరు. షష్టాష్టక ప్రభావం అంటారు. ఇదే రాశి విధానంలో ఇప్పుడు షష్టాష్టకం ఎప్పుడైతే కలిగి ఉన్నదో, కుజుని శని తత్వ విధానంలోని ఎప్పుడైతే ఉందో, ఈ యొక్క రాశిలో ఉన్న వారికి అవినాభావ సంబంధములలో లోపం కలుగుతుంది. ఇక్కడ చాలా లోతుగా చెప్పుకుంటున్నాం మనం. అవినాభావ సంబంధం అంటే ఏంటి అర్థం? అర్థం చేసుకోకుండా, అర్థం అయ్యి కూడా అర్థం చేసుకోలేకుండా తొందరపాటు నిర్ణయమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం వల్ల నష్టదాయకమైన పరిస్థితిని పొందుతారు. సరేనండి, ఈ విషయాలన్నీ పక్కన పెడదాం ఒకసేపు. పక్కన పెట్టిన తర్వాత మకర రాశిలో ఉండేటువంటి ఉద్యోగ విధానాన్ని చూద్దాం. ఈ మకర రాశి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మహా మేధావులు, జ్ఞాపక శక్తి పరాయణులు. ఇప్పుడు నువ్వో నేను ఫోన్ నెంబర్ చెప్పామనుకో, నీకు కానీ నాకు కానీ మర్చిపోతాం. ఒక పేపర్ మీద రాసుకున్నాం, పుస్తకంలో రాసుకున్నాం, లేకపోతే సెల్లో ఫీడ్ చేసుకున్నాం, ఉంచుకుంటారు. ఈ మకర రాశి వారికి అలాగా కాదు. ఒకసారి నెంబర్ చెప్పారంటే వాళ్ళ దృష్టిలో ఉండిపోతుంది, బుర్రలో ఉండిపోతుంది. ఎప్పుడైనా నెంబర్ చెప్పమంటే టకటకటక చెప్పేస్తారు తడుముకోకుండా. అంత జ్ఞాపక శక్తి ఉంటుంది, మెమరీ పవర్ ఎక్కువ. అలాగే మానవులు నమ్మతగిన వారు కాదు అనే భావం కలిగి ఉంటారు. ఎవరిని నమ్మరు. తాను చేసిందే మంచిది, మనం మంచి చేస్తున్నాం, చెడ్డం చేయట్లేదు. తన పని తాను చూసుకోవాలి. తన పని తాను చేసుకోవాలంటే ఎదుటి వ్యక్తుల దగ్గర వినయ విధేయ నమ్రతగా ఇలా చేతులు కట్టుకుని మాట్లాడతారు. మకర రాశి వారి గొప్పతనం అది. జలతత్వ రాశిది మకర రాశి, భూతత్వ విధానాన్ని కూడా సంతరిస్తుంది. కాబట్టి అటువంటి విధానం ఉండి ఇందులో ఉన్న ఉద్యోగంలో ఉండే వారందరూ కూడా బాస్ అనేవాడు ఉంటాడు. ప్రతివాడికి ఒక యాజమాని ఉన్నాడు. యాజమాని దగ్గర కూడా ఎంతో వినయ విధేయతలని సంతరింపచేసి వారి చేత కూడా వీళ్ళు దాస్యం చేసుకోగలరు. వాళ్ళకి అతటివాడికి తెలదు మనం వీడికి దాస్యం చేస్తున్నాం అని. అటువంటి విధంగా చేసుకుంటారు. ఉద్యోగంలో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి వస్తే ఉద్యోగాన్ని వదులుకోవాలి. నాకు నచ్చలేదు ఉద్యోగం, చే ఇక్కడ ఉద్యోగం చేయాల్సిన పనే ఉంది, కానీ చెప్ప చేయకుండా వెళ్ళిపోతాడు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు, కానీ వదులుకోరు. సర్వసాధారణంగా ఉద్యోగాన్ని వదలరు, ఉద్యోగంలోని పరిణతి చెందుతారు, ప్రమోషన్స్ వాడు తెచ్చుకుంటాడు. అటువంటి విధంగా ఉద్యోగ రంగంలో ఉన్నవారు యోగ్యతాభావమైన పరిస్థితులు మకర రాశిలో వారు పొందుతున్నారు. సరే, భార్యాభర్తలు ఏ రకంగా సంచరిస్తున్నారు ఈ రాశిలో? భార్యాభర్తల సంచారం కూడా చక్కని అనుకూలతమైన దాంపత్యాన్ని పొందుతూ కుటుంబ వ్యవహారమునకు సంబంధితమైన మాటలే మాట్లాడతారు. చాలామంది వీళ్ళకి అవసరం లేని మాటలు మాట్లాడతారు. పక్కోడు గురించో, ఎదుటింటోడు గురించో, ఆ పైన ఉన్నాడు చూడు వాళ్ళు ఇలా ఉన్నారని, ఇటువంటి అవసరం లేదు వీళ్ళకి, ఈ మకర రాశి వారికి. వాడు మాట్లాడడం మనకు అందుకు, కానీ వీళ్ళ జోలికి వస్తే ఊరుకోరు. వీళ్ళ మీదగా వాళ్ళు వచ్చారంటే ఎదిరించి నెగ్గుతారు. అటువంటి మనస్తత్వ విధానం ఈ భార్యాభర్తలకు ఉంటుంది. అలాగే వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వివాహాలు అవ్వాలి, వివాహాలు చెయ్యాలి, శుభకార్య విధానాలు చెయ్యాలంటే ఈ యొక్క ఏప్రిల్ నెలలో శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత వీళ్ళు ప్రయత్నాలు చేస్తే సానుకూలవంతమైన ప్రయోజనాలు పొందగలుగుతున్నారు. అలాగే భూ సంబంధితమైనటువంటి వ్యవహారములు శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత ఇళ్లకు సంబంధించింది కానీ భూమికి సంబంధించింది కానీ వ్యవహారాన్ని చేస్తే విజయవంతంగా పూర్తి చేయగలుగుతున్న పరిస్థితి ఈ రాశి వారికి వస్తుంది. ఇంతటి యోగదాయకమైన స్థితిగతులు ఉన్నాయి. సరేనండి, ఇంతటి యోగదాయకమైన పరిస్థితులు ఉన్నాయంటే శని భగవానుడు దేనికి ప్రతీకత? ఆయుష్కి, ఆరోగ్యానికి, కళ్యాణానికి, ఇటువంటి వాటికి సంబంధించింది. ఆరోగ్యాన్ని తీసుకోవాలి ఇక్కడ, ముఖ్యంగా ఆరోగ్యాన్ని తీసుకోవాలి. ఈ మకర రాశి వారి ఆరోగ్య పరిస్థితులు మందకూడితనంగా ఉన్నాయి ఇప్పుడు ఈ రాశి. అందుకనే మొట్టమొదటి ఏం చెప్పాను, ఈ యొక్క నెలలో కూడా సుఖ సంతోషమైన జీవితాలు పొందట్లేదు అన్నాను. కారణం ఏంటంటే ఆరోగ్యము లేని జీవితము సుఖమనేది ఉండదు. ముందుగా కావాల్సింది ఏంటంటే ఆరోగ్యాన్ని కావాలి. ఆరోగ్యమే కరెక్ట్గా లేకపోతే, అనారోగ్యానికి గురి అయితే ఏ రకమైనటువంటి ఫలితాలు ఉంటాయి?
అవును,
సంపూర్ణమైన ఆయుర్దాయం కలిగి ఉన్నాడండి, నిండు నూరేళ్ళు ఆయుర్దాయం ఉంది. ఆడే దినానికి ఒక గండం కలుగుతుంది. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంటారు, సామెత ఉంది. దినము గండమే, రోజుకు ఒక గండం.
కానీ బతికేది నూరేళ్ళు. ఏదో గండంలో ప్రాణం పోతే ఎగడం లేదు, అలా పోవట్లేదే, ఆ నూరేళ్ళు బతుకుతున్నాడు, రోజుకో గండాన్ని స్పేస్ చేస్తున్నాడు. అలాగే ఆరోగ్య విషయం వచ్చేసరికి గం గండకాలమైన పరిస్థితులే పొందుతున్నారు. సరేనండి, ఆరోగ్య విషయం బాగోలేదు అంటున్నారండి. ఏ విధమైన ఆరోగ్య అనారోగ్యాలు వస్తున్నాయండి వీళ్ళకి? శ్వాస సంబంధిత పూరితమైన వ్యాధులు వస్తున్నాయి, శ్వాస తీసుకోవడానికి సంబంధమైన పరిస్థితులు, అలాగే కాలేయమునకు సంబంధించిన పరిస్థితులు. ఇటువంటి శ్వాస తీసుకోకపోతే ఎలాగా? శ్వాస సంబంధమైన వ్యాధులు ఉన్నాయంటే చాలా ప్రమాదకరమైన వ్యాధులు. శ్వాస సంబంధమైన వ్యాధులు వస్తున్నాయి కాబట్టి దాని గురించి ఆలస్యం చేయకుండా ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. ఇదే విధంగా మనం కొన్ని రెమెడీస్ చెప్తాం. కొన్ని రెమెడీస్ చెప్పినప్పుడు ప్రసాదంగా సమర్పించేటప్పుడు కొన్ని పళ్ళు కూడా మనం చెప్తాం. కీవీ పళ్ళుని ప్రసాదంగా పెట్టండి అయ్యా అంటాం. దీనికైనా పిచ్చి కింద కీవీ పళ్ళు దేవుడి నివేదన పెట్టమేంటి దే దేవుడికి అని అనుకుంటారు. ఇక్కడ దేవుడు అడగలేదు, కీవీ నివే నివేదన చెయ్యండి నాకు, నాకు చాలా ఇష్టం, కాయ ఒకటి యాభై రూపాయలు ఉంది, నాకు అదే పెట్టండి అని దేవుడు అడగలేదు. కానీ మనం చెప్తున్నాం, కీవీ తిన్నందువల్ల ఏం జరుగుతుంది? శ్వాస సంబంధితమైన వ్యాధిని నివా నివారణ చేస్తుంది. శ్వాస సంబంధమైన వ్యాధిని నివారణ చేస్తుంది. ఇప్పుడే బాబు నీకు శ్వాస సంబంధమైన వ్యాధి ఉందిరా, రోజుకు రెండు కీవీ పళ్ళు తినరా అని అన్నాం అనుకోండి, ఇటు తినడం ఇటు తినడం. అదే మనం కొంచెం మైండ్ని ఉపయోగించి, బాబు శివుడికి శివుడికి అభిషేకం చేయరా, శివుడికి అభిషేకం చేసినప్పుడు కీవీ పళ్ళని నైవేద్యంగా పెట్టు అని అంటారు. కీవీ పళ్ళు నైవేద్యంగా పెట్టు అనేసరికి కనీసం ఒక పండు పట్టుకెళ్తారు కదా, ఓ రెండో మూడో నాలుగో పట్టుకెళ్తారు. ఈ నాలుగు పళ్ళు నివేదన చేశారు, పంతులు గారు చూశారు, అమ్మో కీవీ పట్టుకొచ్చాడు. ఒక రెండు పళ్ళు మీకు ఇచ్చి ఆ రెండు పళ్ళు ఆయన తీసుకుంటాడు, లేదా నువ్వే రెండు పళ్ళు ఇస్తే ఒక పండు నువ్వు తీసుకుని ఆయన తీసుకుని ఓ పండు మనకి ఇస్తాడు. అప్పుడు ఈయన ఏం చేస్తాడు, ఇది చాలా కాస్ట్లీది నివేదన చేసావు అని ఈ కీవీ పండు నివేదన చేసిన పండుని ఆయన తింటాడు. ఆ తిన్నందువల్ల జరిగే విధానం ఏంటి? శ్వాస సంబంధితమైన వ్యాధి భగవంతుడికి కూడా సమర్పించి ఈయన ఆరగించినందువలన ఆ యొక్క వ్యాధిని నుంచి బయటపడతారు. అందుకని చెప్పేసి మనం కీవీ నివేదన చెయ్యండి అని చెబుతున్నాం. అంటే కీవీ పళ్ళు తినమని చెప్పేసి ఏ శాస్త్రంలో చెప్పింది? ఏ శాస్త్రంలో చెప్పలేదు. కానీ ఇక్కడ ఆలోచన పరమైన దైవ విధానంలో పెడితే తింటాడు, కానీ నీకుగా నువ్వు కొనుక్కు తినరా బాబు అంటే ఆ కీవీ యాభై రూపాయలు తినాలేటి, తినకపోతే ఏమైపోద్దేటి, అట్టుపండు తింటే సరిపోదా ఈ విధమైన వస్తుంది. కానీ మనం చెప్పేటప్పుడే కీవీని నువ్వు నివేదన చేయవయ్యా అంటే ఆ కీవీని నివేదన చేసి పెట్టినందువల్ల యోగదాయకమైన. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు శివాభిషేకాన్ని చేపించి అన్ని పళ్లతో పాటు కీవీ పళ్ళను కూడా ఒక రెండు మూడు కీవీ పళ్ళను నివేదన చేపించి అది ప్రసాదంగా భావించి ఆ ప్రసాదాన్ని ఆరగించినందువల్ల అనేక రకములైన ఇబ్బందుల నుంచి బయటపడి సుఖ సంతోషకరమైన జీవితాన్ని పొందగలుగుతారు.
నిజంగా గురువుగారు చాలా చక్కగా వివరించారు. అయితే ఇందులో ఏంటంటే సైకలాజికల్గా దైవభక్తి విధంగానే కాకుండా మనుషులందరిలోనూ కొద్దిగా అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఇలా చెప్పడం అనేది చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా పాటిస్తారని నేను కూడా అనుకుంటున్నాను. ధన్యవాదాలు గురువు గారు.
ఆయుష్మాన్ భవ.